రామన్నపేటలో కోర్టు భవనాల నిర్మాణానికి శంకుస్థాపన చేసిన హైకోర్టు జడ్జీలు. యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలం కేంద్రంలో ఐదు ఎకరాల విస్తీర్ణంలో ముప్పై మూడు కోట్ల వ్యయంతో నాలుగు కోర్టు భవనాలు, రెసిడెన్షియల్ క్వార్టర్స్ నూతన భవనాలకు ఆదివారం శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథులుగా హైకోర్టు న్యాయమూర్తులు justice K Sharath, justice Sam Kosai, justice Laxman, justice Vijay Sen Reddy, justice Sujana Kalasikam, justice Narsingrao, Nandikonda జిల్లా కలెక్టర్ హనుమంతరావులు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని అన్ని కోర్టుల న్యాయమూర్తులు, అడ్వకేట్స్, రాజకీయ ప్రముఖులు పాల్గొన్నారు. ఐదుగురు హైకోర్టు న్యాయమూర్తులు రావడంతో డీసీపీ ఆకాంక్ష యాదవ్ ఆధ్వర్యంలో భారీ పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు.
భక్తులకందరికీ కూడా పుత్రులమే భక్తులమే కాబట్టి ముందుగా దేవుడికి చక్కగా ఒక్కసారి భక్తులకందరికీ కూడా పుత్రులమే భక్తులమే కాబట్టి ముందుగా దేవుడికి చక్కగా ఒక్కసారి.
శుభం కురు త్వం కళ్యాణం ఆరోగ్యం ధన సంపద.
మనకున్నటువంటి ఓపికతో, మనకున్నటువంటి ది సమర్థతతో మనం ఎక్కడున్నా we will build our own world. So మీరు ఆ, మీరు సీనియర్ అడ్వకేట్లను అడిగితే కనుక మన పాత కోర్టు ఎప్పుడు నైన్టీన్ ఎయిటీ ఫైవ్ అన్నారు. ఎయిటీ ఫైవ్లో వచ్చినప్పుడు అక్కడ ఏం లేకుండే, అదే గుట్ట గుట్ట కిందనే ఉండే ఇలాగనే. సో ఇప్పుడు ఆ గుట్ట చుట్టూ మనం ఒక వరల్డ్ని క్రియేట్ చేసుకున్నామా లేదా? చేసుకున్నాం. భువనగిరిలో కూడా అదే జరగబోతుంది, ఇక్కడ కూడా షార్ట్లీ అది జరగబోతుంది. So we have to create our own world wherever we are. కాబట్టి మనకు తప్పదు, ఈ బాధలన్నీ తప్పవు. నేనైతే ఆ, నాకు ప్లెయిన్ ల్యాండ్ దొరకదు అనేది అర్థమైపోయింది ఎక్కడైనా స్టేట్లో కూడా. తర్వాత ఆ, ఇప్పుడే మాజిద్ గారు చెప్పారు, ఆ, పట్టేదారులందరూ కూడా వాళ్ళు ముందుకొచ్చి ఆ, ఈ ల్యాండ్ ఇవ్వడము, తర్వాత సెకండ్ బ్రిడ్జ్ కూడా ప్లాన్ చేయడము, ఎమ్మెల్యే గారు కూడా ఒప్పుకోవడం అని చెప్పి అదంతా కూడా హైలీ అప్రిషియబుల్. ఎందుకంటే కోర్టు వచ్చిందంటే ఇక్కడ చాలా డెవలప్మెంట్ కూడా జరుగుతుంది కాబట్టి ఆ, అది చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనకి ఎందుకు ఫైవ్ ఏకర్స్ కావాలంటే ఆ, మనకి ఈ న్యాయ నిర్మాణాన్ని మనం ఒకటి ప్లాన్ చేశాం. అంటే ఈ ఇంటగ్రేటెడ్ కలెక్టరేట్ కాంప్లెక్స్లు అయితే ఎలాగున్నాయో అన్నీ ఒకేలాగా మనం కూడా కోర్ట్ కాంప్లెక్స్ అన్ని కూడా ఒకలాగా ఉండాలని, ఫోర్ కోర్ట్ కాంప్లెక్స్ ఒకలాగా, సెవెన్ కోర్ట్ కాంప్లెక్స్ ఒకలాగా, nine courts, ten, ten plus two అలాగా మనం న్యాయ నిర్మాణాన్ని ఒక ప్లాన్ చేసాం. అది మీకు హైకోర్టు వెబ్సైట్లో ఉంటుంది ఎవరు చూసినా కూడా. సో దాంతో ఇక్కడికి ఇక్కడ ఫైవ్ ఏకర్స్ తీసుకోవాల్సి వచ్చింది. అయితే ఎక్కడ ఉండాలి అనేది ఒక సమస్య, మేము ఎక్కడ కూడా కోర్టు ఎటువైపు ఉండాలి, ల్యాండ్ ఎటువైపు ఉండాలి అనేది మేము అందులోకి వెళ్ళట్లేదు. ఎందుకంటే ఒక సైడ్ కట్టమంటే ఇంకొకరి కోపం, ఇంకో సైడ్ కట్టమంటే ఇంకొకరి కోపం, అందులోకి మేము వెళ్ళట్లేదు. మీరు ఈ ల్యాండ్ మేము కట్టాలనుకుని మీరు రెజల్యూషన్ పాస్ చేసిన తర్వాత మాత్రమే మేము వచ్చి ఫౌండేషన్ వేస్తున్నాము. ఇది మా యొక్క అప్రోచ్, బిల్డింగ్ కమిటీ యొక్క అప్రోచ్. తర్వాత చివరిగా ఏంటంటే ఇప్పుడు ఎందుకు మనం బిల్డింగ్ ఎందుకు కట్టుకోవాలి, కోర్టులు ఎందుకు ఓపెన్ చేయాలి? ఇప్పుడే విజయసేన్ రెడ్డి గారు చెప్పారు, ఎప్పుడు కూడా కొత్తదనం ఉండాలని చెప్పి. సో అల్టిమేట్గా ఏంటి, జయరాజ్ గారు చెప్పారు మన పెండెన్సీ కూడా twenty two thousand and odd. ఇక్కడ నాకు తెలిసి ఉన్న త్రీ కోర్ట్స్లో కూడా నా ప్రకారం పెండెన్సీ వెరీ రీజనబుల్. ఇప్పుడు మేడ్చల్లో నేను పోర్ట్ఫోలియో జడ్జి, మీరు ఏ మ్యాజిస్ట్రేట్ కోర్టు తీసుకున్నా సిక్స్ థౌజండ్ ప్లస్, ఇక్కడ అది లేదు ఫార్చునేట్గా, వారు చెప్పినట్టు డిస్పోజల్ అయ్యి ఉంటుంది. తర్వాత మీరు ఏ నా దగ్గర మేడ్చల్లో ఏ ఏడీజే కోర్టు తీసుకున్నా థౌజండ్ ప్లస్, పాక్సో కోర్టులో టెన్ ఫార్టీ కేసెస్ మేడ్చల్ highest in the state. So ఇలా కేసులు పెరగడం, institution of case we can't stop అండి. It's litigants right, he will file, he will institute.
న్యాయవాద మిత్రులకు, భువనగిరి స్పెషల్లీ రామన్నపేట ప్రజానీకానికి, కక్షిదారులకు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతూ, నా తర్వాత చాలామంది స్పీకర్స్ ఉన్నారు కాబట్టి నేను ఎక్కువ టైం తీసుకోను. నేను ఒకే విషయం చెప్పాలనుకున్నా, మనకు ల్యాండ్ ల్యాండ్ వచ్చింది, ఫౌండేషన్ వేసుకున్నాము, బడ్జెట్ వచ్చింది, కాంట్రాక్టర్ వచ్చాడు, బాగుంది. మరి నెక్స్ట్ బిల్డింగ్ ఎప్పుడు అవుద్ది, అది మనం ఆలోచించాలా. దానికి బాధ్యత ఎవరు తీసుకుంటారు, అది కూడా మనం చూడాలా. బాధ్యత జిల్లా జడ్జి గారు, జ్యుడిషియల్ ఆఫీసర్స్దే కాకుండా మీ మీ అందరి చేతిలో ఉంటుంది. బార్ అసోసియేషను ప్రెసిడెంట్, ఇప్పుడున్న ప్రెసిడెంట్ కానివ్వండి, ఇంకా రాబోయే ప్రెసిడెంట్ కానివ్వండి, మీ చేతుల్లో ఉంటుంది. మనం బిల్డింగ్ ఎంత తొందరగా చేయించుకుంటే అంత బాగుంటుంది. నేను మీ ద్వారా, హైకోర్టు ద్వారా కలెక్టర్ గారిని విన్నవించుకునేది ఏంటంటే, because are and B వారి కంట్రోల్లో ఉంటుంది కాబట్టి వారు ప్రత్యక్షంగా వీరు మానిటర్ చేస్తే వారు చెప్పిన విధంగా కూడా మనకు వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఈ బిల్డింగ్ మనం కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మీకు ఇంకో విషయం చెప్తున్నా, ఇప్పుడు ప్రెసిడెంట్ గారు మాట్లాడుతూ రాములు వారితో పాటు లక్ష్మణుడు కూడా ఉన్నారు మీ వెనకాలన్నారు. Really is a backbone for this four courts building and Ramannapet. వారికి రామన్నపేట మీద ఉన్నటువంటి ఆప్యాయత కానీ, వారికి అఫెక్షన్ కానివ్వండి, రామన్నపేట మీద ఉన్నటువంటి అనుబంధం కానీ ఈరోజు ప్రత్యక్షంగా మీరు చూస్తున్నారు. ఏడుగురు హైకోర్టు జడ్జిలు మీకు రామన్నపేటకు వచ్చారు. నేను మీకు ఒకటి వారి తరఫున కూడా నేను మీకు వారు ఒక ఆశ్వాసం అంటే ప్రామిస్ చేస్తా ఉన్నా. అండ్ I feel that మీరు వారు ఉంటారు ఇంకా హైకోర్టులో ఒక టూ త్రీ ఇయర్స్ ఉంటారు. మీరు వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో మీరు కోర్టు కానీ చేసుకు కోర్టుని కన్స్ట్రక్షన్ చేయించుకుంటే లక్ష్మణ్ జస్టిస్ లక్ష్మణ్ గారు మొత్తం హైకోర్టు జడ్జెస్తో పాటు చీఫ్ జస్టిస్ గారిని కూడా రామన్నపేటకి తెస్తారు.
అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే కోర్టుకు వచ్చిన లిటిగెంట్ అతను అతను కోర్టుకు వస్తే ఆ రోజు అతని పని అయిపోవాలి. ఇంట్రీమ్ ఆర్డర్ గురించి అయినా, క్రాస్ ఎగ్జామినేషన్ గురించి అయినా, చీఫ్ ఎగ్జామినేషన్ ఏదైనా కోర్టుకు ఆయన వస్తే అనవసరంగా ఈ అడ్జర్న్మెంట్ అయిందని ఆయన ఇంటికి పోవద్దు. సో అటువంటి క్వాలిటీ జస్టిస్ మనం ప్రొవైడ్ చేయాలి. అది ప్రొవైడ్ చేయాలంటే ఏముంది, ముందే చెప్పినా నేను రెండు మూడు సార్లు, బిల్డింగ్ కొత్తగా ఉంటుంది, ఏదో రోజు పాతగా అయిపోతుంది. పాతగా కానివ్వద్దు. జస్టిస్ ఎప్పుడు కొత్తగానే ఉండాలి, మన ఆలోచన కొత్తగా ఉండాలి, మనం చేసే పని కొత్తగా ఉండాలి, మన స్వేచ్ఛ కొత్తగా ఉండాలి. మనం కోర్టుకు పోతే జడ్జి కానీ లాయర్ కానీ రోజు కొత్త ఆలోచనలు, కొత్తగా ఏం మంచి చేయాలి, అన్నీ కొత్తగానే ఉండాలి. మన ఆలోచన కొత్తగా ఉంటే బిల్డింగ్ ఎప్పుడు పాతగా కాదు, ఎప్పుడు కొత్తగానే ఉంటుంది. పబ్లిక్ మంచి చేయాలనుకుంటే ఎప్పుడు కొత్తగానే. రోజు లాయరు పొద్దున ఆఫీసు తెరిచి కోర్టుకు వచ్చి ఈవినింగ్ ఆఫీస్లో కూర్చుంటాడు. జడ్జి పొద్దున కోర్టులో కూర్చొని అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోతారు. నన్ను ప్రత్యేకంగా అడిగితే పైన కూర్చున్న డిగ్నిటరీస్ కూడా వాళ్ళు కూడా అదే ఆలోచిస్తున్నారని అనుకుంటున్నాను. రోజు పొద్దున కోర్టుకు పోతే కొత్తగా నేను కోర్టులో కూర్చున్నట్టే ఫీల్ అవుతాను. నేను కొత్తగా నేను ఒక జస్టిస్ చేయాలని ఫీల్ అయ్యింది. నిన్నటి వరకు నేను వేల కేసులు చేసినా అని మేము అనుకుంటే జస్టిస్ కాదు. ఈరోజు మళ్ళీ కొత్తగా మొదలు పెట్టాలి. అది ఆ ఉత్సాహము ఉంటేనే సొసైటీ ముందుకు పోతుంది, జస్టిస్ జరుగుతుంది. So sir, sorry to speak on spoken in Telugu. I just wanted to convey all the people present here that.